వేదికను అలంకరించిన మన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు, మన ఆర్మీ రాధాకృష్ణ గారు మీ అందరికీ పరిచయమే. వారికి అలాగే ఈవేళ మన స్టాఫ్, మన వర్కర్స్, మన ఆంధ్ర షుగర్స్ తరఫున మీరందరూ కూడా ఈవేళ నేను మీ అందరికీ చెప్పాను, గత ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడే మాట్లాడాను, ఇదే విషయం మాట్లాడాను, ఇలాగే జరుగుతుందని కూడా మీ అందరికీ చెప్పాను. మన రాష్ట్ర పరిస్థితి ఇలాగ అవుతుంది అని కూడా ఆ రోజు చెప్పాను. ఎందుకంటే ఆ వ్యక్తి గురించి మాకు పర్సనల్గా తెలుసు. మాకు జూనియర్గా పబ్లిక్ స్కూల్లో మాకు ఎనిమిది సంవత్సరాలు జూనియర్. ఆ రోజున పబ్లిక్ స్కూల్ అంటే చాలా డిసిప్లిన్డ్గా ముందుకెళ్లే స్కూల్ అది. అలాంటి స్కూల్లో టీచర్ని కొట్టినవాడు ఫస్ట్ వ్యక్తి ఇతనే. అతను మూడు సార్లు టీసీ ఇచ్చారు ఇతనికి. మూడు సార్లు టీసీ ఇస్తే రాజశేఖర రెడ్డి గారు మూడు సార్లు వెళ్ళి బతిమాలి ఆయన మళ్ళీ క్లాసులో పెట్టారు. తర్వాత పదవ క్లాస్ కూడా బయట రాయించారు, స్కూల్లో రాయలేదు. ఇలాంటి వ్యక్తి గురించి మాకు బాగా తెలుసు. అప్పుడే చెప్పాను, ఐదు సంవత్సరాలు ఇతను బయటకు వస్తే ఏ రకంగా ఉంటాడో అని. తండ్రి అతని ఎలక్షన్ల కోసం కృష్ణబాబు గారిని పిలిచి నా ఇల్లు అమ్ముకుంటాను రెండు కోట్లకి ఆ రోజునే. అంటే కృష్ణబాబు గారు అందరికి చెప్పారు, ఏంటంటే ఈయన ఎలక్షన్కి వస్తున్నాడు, రెండు కోట్లకి ఇల్లు అమ్ముతాను అంటున్నాడు, మెయిన్ రోడ్డు మీద ఉంది. అలాంటి వ్యక్తి ఈవేళ ఎన్ని కోట్లకి పడగెత్తాడో చూడండి. ఒక ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్లకి పడగెత్తాడు. అంటే ఒక పెద్ద ఇండస్ట్రీల నుంచో ఇంకో ఇంచో తీసుకునేది కాదు, ఒక సంస్థల్ని పాడు చేసి ఆ సంస్థల ద్వారా అతను సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఒక వ్యక్తి నుంచి కాదు, సంస్థల నుంచి. ఈవేళ ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి డెవలప్మెంట్ అంటే ఒక్క ఇండస్ట్రీ ఉందా అక్కడి నుంచి పై నుంచి కింద దాకా? శ్రీకాకుళం నుంచి తీసుకోండి, మద్రాస్ దాకా చూడండి, ఒక్క ఇండస్ట్రీ లేదు. వచ్చిన ఇండస్ట్రీలు కూడా ఈవేళ ఇతని పరిస్థితి చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. లైసెన్సులు కూడా వచ్చినాయి, స్థలాలు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళందరూ కూడా ఈవేళ కాదు ఈయన వెళ్ళిపోయాక చూస్తామని అందరూ బయటికి వెళ్ళి.